హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇది వచ్చింది బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి టెంపుల్. మేమందరం ఫ్యామిలీస్ తోటి ట్రిప్కి వెళ్ళాము. ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు పిల్లలందరూ ఒక కారు ఎక్కారు సరదాగా ఎంజాయ్ చేయడానికి. మేమందరమేమో డిఫరెంట్ డిఫరెంట్ కార్లలో వెళ్ళాము. ఇది గుడి ఎంట్రన్స్. కారు పక్కకు పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి గుడికి వెళ్ళాము. అయితే ఇక్కడ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి టెంపుల్ చాలా అంటే చాలా చాలా బాగుంది. బొంతపల్లి చూడండి ఫ్రెండ్స్, మాకైతే చాలా బాగా నచ్చింది. ఫుల్ క్లౌడ్ ఉండే మేము వెళ్ళినప్పుడైతే. లైన్లో వెళ్ళి టైం బాగా పట్టింది, కానీ గుడి లోపల అయితే వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, అందుకని వీడియో తీయలేదు స్వామివారిని. అది పద్ధతి కాదు. ఇది మొదటి గోపురం అనమాట. సరేలే అని చెప్పి ఇక్కడ గుడి అంతా ఎంట్రన్స్ దర్శనం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ దగ్గర వీడియో తీశాను. మళ్ళీ గుడి బయటకు వచ్చాక వీడియో తీశాను. ఇది వచ్చింది మా అమ్మాయి అల్లరి అల్లరి, బొమ్మలు కొని మమ్మీ, బొమ్మలు కొని మమ్మీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చింది కోతుల గోల. చూడండి, నేను చిన్న మంకీని ఒకదాన్ని తీశాను వీడియో. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయో అవైతే కన్నా. ఆడుకొని అక్కడ వచ్చి కూర్చుంది ఒక మంకీ అయితే, చిన్న మంకీ. ఓం శ్రీ ఆంజనేయం అనుకొని ఇంకేమనకుండా ఉంటే చాలనుకున్నాము. అందరం కలిసి ఈ ఫ్యామిలీస్ ఒక ఫైవ్ ఫ్యామిలీస్ సిక్స్ ఫ్యామిలీస్ వెళ్ళాం. చాలా బాగా అనిపించింది దర్శనము. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, సరదాగా నాలుగైదు ఫ్యామిలీలు కలిసి వెళ్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. వీళ్ళిద్దరు కారులో కొట్టుకున్నారు ఫుల్గా, అక్కడికి వచ్చి ఒకటైపోయారు. వీళ్ళంతా పిల్ల సైన్యం మాదే. ఇక్కడ చూడండి, ఓం నమో వీర శ్రీ వీరభద్రాయ నమః అని పెట్టి బోర్డు పెట్టారు. లోపల పర్మిషన్ లేదు కాబట్టి డైరెక్ట్ బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత అక్కడ వచ్చే విగ్రహాలు ఉంటే ఆ విగ్రహాలను తీసుకున్నాను అనమాట. సరే సోమవారినన్నా ఇట్లా ఈ రూపంలో అయినా చూపించచ్చులే భద్రకాళి సమేత వీరభద్ర స్వామి అని. అయితే యాక్చువల్గా మేము జంగమయ్య గారం, మా ఇండ్లల్లో కూడా ఇలా చేస్తారు జంగమార్దన. బ్యాండు మేళం పెట్టి ఖడ్గం పెట్టి ఖడ్గాలు చదువుతారు మా ఇండ్లల్లో. అది అక్కడ చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది నాకు. మా ఊర్లలో చేసుకునే విధంగా చేశారు. అమ్మవారి దగ్గరికి అయ్యవారి దగ్గరికి వీరభద్ర స్వామి గుళ్ళలోనే ఎక్కువ చేస్తాం అవి. జంగమార్దన అంటాం మేము. ఇక్కడేమో ఫోటోషూట్ జరుగుతుందన్నమాట. మీరు దిగండి అంటే మీరు దిగండి అని నేనైతే వీడియో అంతా గుడి అంతా వీడియో తీద్దామని స్టార్ట్ చేసిన. మా వాళ్ళేమో ఫోటోషూట్ చేసుకుంటూ ఉన్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చిందే అదేమంటారు పుట్టు పంచ పుట్టు చీర అంటారు కదా, అవి జరుగుతున్నాయి. చిన్నపిల్లలు తీయొద్దని తీయలేదు కానీ చాలా అంటే చాలా బాగున్నారు, క్యూట్ క్యూట్గా ఉన్నారు పిల్లలందరూ. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చింది స్వామివారి సమేత వీరభద్ర స్వామి దేవస్థానం అని చెప్పి పెద్ద బోర్డు పెట్టారు. మనమేమో అలా అలా దర్శనం చేసుకొని సరదా సరదాగా బయటకు వచ్చేసాము. ఇక్కడ వచ్చింది ఈ బోర్డు చూడండి, పునర్దర్శన ప్రాప్తిరస్తు. Thank you thank you so much friends. ఇలాగే నా ఛానల్ కూడా అప్పుడప్పుడు విజిట్ అయ్యి సరదాగా సపోర్ట్ చేయండి. Thank you.